Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ నువ్వులన్నం చేయబోతున్నాను. నువ్వుల్లో 100% calcium ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది ఇది. నువ్వుల రైస్ కోసం ముందు మనం నువ్వులు పొడి చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ హాఫ్ కప్పు తెల్ల నువ్వులు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్లు మినప్పప్పు, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక 10 ఎండుమిర్చి, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీనిలో ఫస్ట్ ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి వీటిని బాగా వేయించుకుందాము. ఇవి 2 నిమిషాలు వేగిన తర్వాత వీటిలో నువ్వులు కూడా వేసుకొని ఈ దినుసులన్నిటినీ బాగా దోరగా వేయించుకుందాము. చూసారు కదా, ఈ దినుసులన్నీ బాగా వేగి మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ దినుసుల్ని చల్లారనిద్దాము. ఈ నువ్వులు చల్లారిపోయిన తర్వాత మనం దీన్ని తీసుకొని ఒక మిక్సీ బౌల్లో వేసుకొని దీనిలో చింతపండు, ఎండు కొబ్బరి పొడి, ఒక స్పూన్ సాల్ట్, అలాగే చిటికెడు ఇంగువ పొడిని కూడా వేసుకుందాము. ఇలా అన్ని వేసుకొని ఈ దినుసులన్నిటినీ మెత్తని పౌడర్ లాగా చేసుకుందాము. ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని మనకు అవసరమైనప్పుడల్లా 2 స్పూన్లు వేసుకొని రైస్ చేసుకోవచ్చు. నువ్వుల రైస్ కోసం కడాయి పెట్టుకొని దీనిలో 2 స్పూన్ల వరకు కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీనిలో 2 ఎండుమిర్చి, 1 స్పూను తాలింపు గింజలు, ఓ స్పూన్ మినప్పప్పు, 2 స్పూన్లు జీడిపప్పు, 2 స్పూన్లు వేరుశనగపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని బాగా వేయించుకుందాము. చూసారు కదా, దినుసులన్నీ బాగా వేగాక దీనిలో ఒక 2 కప్పులు ఉడికించుకున్న రైస్ని వేసుకుందాము. ఈ రైస్ మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకుందాము కింద నుంచి పైకి. ఇప్పుడు దీనిలో మనం ముందుగానే చేసుకున్న నువ్వుల పొడిని 2 స్పూన్లు వేసుకుందాం రైస్లో. 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి నేను 2 స్పూన్లు నువ్వుల పొడి సరిపోతుంది. ఇప్పుడు ఈ రైస్ని ఈ పొడి పట్టేటట్టుగా బాగా కలుపుకుందాము.
ఇలా రైస్ని బాగా కలుపుకున్న తర్వాత దీనిలో ఒక చిటికెడు సాల్ట్ వేసుకుందాం. ముందే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. అలాగే దీనిలో 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని ఈ రైస్కి పట్టేటట్టుగా బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకొని ఈ రైస్ని లో ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము. చూడండి, 5 మినిట్స్కి నువ్వులన్నం పర్ఫెక్ట్ కుక్ అయిపోయింది మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాము. చూసారు కదా, ఎంతో సింపుల్గా నువ్వుల రైస్ రెడీ అయిపోయింది. నువ్వులు హెల్త్కి చాలా మంచిది. నువ్వుల్లో 100% మన కాల్షియం ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.